ముఖ్యమంత్రి గారేమో మీరు పరిగెత్తండి లగెత్తండి మేము రెండు లక్షల రుణమాఫీ డిసెంబర్ తొమ్మిది నాడు ఆయన టైం కూడా చెప్పిండు డిసెంబర్ తొమ్మిది నాడు పదిన్నర గంటలకు మొత్తం చేసి పడేస్తే అయిపోతుంది అని ఆయన చెప్పిండు ఇప్పుడేం మాట్లాడుతున్నాడు ఆయన చాలా బాధాకరం అనిపిస్తుంది ఒక ముఖ్యమంత్రి మాట్లాడదగిన మాట కాదు ఆయన స్వయంగా మరి ఎంత ధైర్యమా అది ఏం ధైర్యమా లేకపోతే ఆయన అర్భకత్వమా తెలివి తక్కువతనమా మూర్ఖత్వమా అర్థం కాదు డైరెక్ట్గా టీవీ ముందు ఆయన ఏం చెప్తాడంటే నేను సోషల్ మీడియాలో చూసిన నాకు పిల్లలు చూపెట్టిండ్రు నేను నా ఒక సంవత్సరం దోపిడీని ఆపేస్తే నా ఎడమ చేతితోని ఇచ్చేస్తాను రుణమాఫీ అంటాడాను ఆయన స్వయంగా చేసే దోపిడీని ఒక సంవత్సరం ఆపేస్తే నలభై వేల కోట్లు అసలు లెక్కనే కాదు నేను ఇట్లా ఎడమ చేతితో రుణమాఫీ చేస్తాను అంటాడు ఆయన ఇంకెవరు చెప్పాలి ఆయనకు ఒక్కొక్క వ్యక్తి యొక్క మూర్ఖత్వానికి కూడా అవధులు ఉంటాయి ఏం మాట్లాడుతున్నామో తెలిసి అంత ఒళ్లు మాట్లాడకూడదు అది మీడియా ముందు అసలు మాట్లాడకూడదు ఎందుకంటే ఇది సోషల్ మీడియా యుగం మీడియాలో వస్తే ఒక టీవీలో వస్తే టీవీలో ఆగుతలేదు లక్షల లక్షల బైట్స్ రూపంలో సోషల్ మీడియాలో ట్విట్టర్లో ఇన్స్టాగ్రామ్లో ఫేస్బుక్లో పోతూనే ఉంది ఆ మాట మాట్లాడరు రెండవది ఏ ఊరు ఆ దేవుని మీద ఒట్టు పెట్టుకోవడం డిసెంబర్ తొమ్మిది పోయింది ఇప్పుడు మళ్ళీ ఆగస్టు పదిహేను తెలుగు కానీ ఏ సంవత్సరం ఆగస్టు చెప్తలేడు ఏమైనా అర్థమైతే లేదు అది ఏ ఆగస్టు అర్థమైతే లేదు నేను ఆగస్టు అన్నా కదా వచ్చే సంవత్సరం ఆగస్ట్ అంటాడు రేపు అప్పుడు ఏం చేయాలా ఇటువంటి అనుమానాలు నేను చెప్తున్నా కాదండి నేను నేను సాయంత్రం పూట వెళ్తుంటాను ఎందుకంటే బాగా నలభై ఆరు నలభై ఐదు డిగ్రీలు ఎండ ఉండే ఇంట్లో కూర్చున్నప్పుడు కూర్చునే ఇంత భరించి రాకుండా ఉండే ఆ టైంలో వచ్చేది నా దగ్గర సమూహాలు సమూహాలుగా రైతు సంఘాలు కానీ వీళ్ళు కానీ వాళ్ళు కానీ వస్తే వాళ్ళతో చిట్చార్ చేస్తే వాళ్ళు చెప్పిన ముచ్చటైతే నాకన్నీ కూడా వాళ్ళు ఎక్కువగా అడ్వాన్స్ ఉండరు నేను ప్రతిపక్ష నాయకుడి అయినా వాళ్ళే అనుమానం వ్యక్తం సార్ ఈయన ఆగస్ట్ అంటూ ఏ ఆగస్ట్ సార్ అని అనుకోని మీరు ముఖ్యమంత్రిని అడుగురా బాబు నన్నేందుకు అడుగుతున్నారు నేను చెప్పిన అట్లా ఆ రకంగా వ్యవసాయ రంగాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేయడం అసలు